చంద్రగిరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నేను కడప జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్లో సమావేశాల్లో కలుసుకున్నప్పుడు వారితో చర్చించుకున్న అనుభూతులు ఈరోజు గుర్తుకొస్తున్నాయి. ఆరు ముఖ్యమంత్రి సోదరులుగా ఉండి కూడా ఎక్కడా పరిపాలనలో జోక్యం చేసుకోకుండా తన ఎమ్మెల్యే పరిధిలో మాత్రమే తాను పనిచేసుకుపోతూ మిగతా ఇతరత్ర చిత్తూరు జిల్లాలో ఎక్కడా వారి జోక్యం లేకుండా, రాజ్యాంగేతర శక్తిగా ఎక్కడా లేకుండా, ఆ పేరు పార్టీకి కానీ తమ కుటుంబానికి కూడా రాకుండా సోదరుడైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఎంతో సహకరించిన గొప్ప నిరాడంబరుడైన వ్యక్తి. వారితో గడుపున గడిపిన క్షణాలు చాలా మధురమైనవి. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని రాష్ట్ర
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.